సో ఇది వచ్చేసి బ్రదర్ కొని ఉన్నారండి, మన సబ్స్క్రైబర్. గత వారం పది రోజుల నుంచి ఫోన్లో మాట్లాడుతున్నారు. సో ఈ రకమైన గొర్రెలు కావాలా చేయాలా అనేసి. సో బయట పల్లెల్లో చూశాను, పల్లెల్లో కొంటామనేసి చెప్పారు రెండు రోజుల క్రితము. మళ్ళీ నిన్న కొద్దిగా రావడం కుదరలేదన్నా అన్నారు. మళ్ళీ సంతలోకి వచ్చి కొని ఉన్నారన్నమాట. ఇప్పుడు సంతలోకి వచ్చి మేము కొనిచ్చాం. సో ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎంత ధర పడింది అనేది దీని గురించి మాట్లాడిన తర్వాత సంత వీడియో ఫుల్గా తీయడానికి ట్రై చేద్దాం ఈరోజు. సో ఇవి సెలక్షన్ మీద తీసుకున్నాయి గొర్రెలు. జాళ్ళు చూడొచ్చు మీరు, ఇటు జాడు అంటే ఆయన ఎత్తుక్కుంటా వచ్చింది అదే. ఇటు పక్కకి పొడుగు ఉండాలా ఎత్తు ఉండాలా గొర్రెలు, అలాంటి గొర్రెలే ఉన్నాయి మొత్తం. ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి, అన్నతోటి కూడా మాట్లాడిస్తాను నేను. ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి గురుగారు. నమస్తే అన్న, ఎలాగనన్నా బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నా అన్న.
ఏం పేరు అన్నారన్నా?
శంకర అన్న.
శంకర్ అన్న గారు.
అవునా, పీలేరు అన్న.
ఎక్కడి నుంచి అన్నా? పీలేరు. మీ పేరేం పేరు అన్నారు బాబాయ్?
మల్లయ్య.
మల్లయ్య గారు, పీలేరు నుంచి వచ్చారు.
అవునన్నా,
సో సెలక్షన్ మీద అన్న, మీరు నాకు ఫోన్ చేసినప్పుడు బయట నేను చూపించిన కట్ట మీకు ఇరవై ఆరు వేలకేమో ఉండింది అది.
అవునన్నా.
సో ఇక్కడికి వచ్చి మేము మొత్తం సెలక్షన్ మీద పట్టుకున్నారు.
సెలక్షన్ మీద పట్టుకున్నా అన్న.
సో ఎన్ని ఎంత కట్ట ఉండిందన్న అది?
అది తొంభై ఇవ్వాలి నేను.
తొంభై గొర్రెల్లో ఉండే దాంట్లో నుంచి ముప్పై గొర్రెలు మనకు నచ్చినట్టు లాక్కున్నారు. ఎంత పడిందన్న బేరం? బేరం ఎంత చెప్పారు?
వేరే ముప్పై మూడు చెప్పారన్న.
ముప్పై మూడు వేలు చెప్పారు. సో ఫైనల్ మనం ఎంత కొన్నానా ఇప్పుడు ఇది?
ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల యాభై రూపాయలు
ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలకి ఒక జత అనేది కొనడం జరిగింది.
జత జత. అవునన్నా.
సో పీలేరు అంటే మనకు దగ్గరే వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఎంత చెప్పారన్నా?
ఇంకా మాట్లాడలేదన్నా.
ఇంకా మాట్లాడలేదు, అది కూడా నేను మాట్లాడిస్తాను. సో జీవాలు నాకైతే కనిపిస్తున్నాయి. మీకు సాటిస్ఫాక్షన్ నానా? మీరు అనుకున్నదే అనుకున్నట్టుగా దొరికాయా?
దొరికాయన్న.
సాటిస్ఫాక్షన్. సో జీవానికి ఇక్కడ నుంచి యాభై రూపాయలు కట్టాల్సి వస్తుంది బయట. ట్రాన్స్పోర్ట్ ఎంత ఏదో మాట్లాడదాం. సో పర్వాలేదంటారు మార్కెట్ ఈరోజు?
పర్వాలేదన్నా, కొంచెం రేట్లు ఎక్కువగా అనిపిస్తుంది.
రేట్లు ఎక్కువగా కనిపిస్తుంది.
అవునన్నా.
సరే ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడదాం మనం. నెంబర్ చూపిస్తాను అక్కడ, మాధవ్తో మాట్లాడదాం మనం.
ఓకే అన్న,
మాధవ్ ఓకే అన్న.
ఓకే అన్న.
సో బండిలో జీవాలు అయితే బాగానే ఉన్నాయి, ఎక్కువ కొనలేదు, ముప్పైయే కొనింది. నలభై కావాలనేసి వచ్చారు అన్నగారు. సో మనం మాట్లాడుకున్న ధర అయితే ఇరవై ఆరు వేలకి బయట. ఇక్కడ నచ్చకపోతే అక్కడ పోదాం అనుకున్నాం. సో ఇక్కడికి వచ్చి కట్ట బాగా నచ్చింది అన్నకి, దీంట్లో నుంచి లాక్కున్నారు. సో ఇక్కడ ముప్పై ఒక్క వేల రెండు వందలు అనేది పడింది అన్నారు కదా. సో ఇది వచ్చేసి ట్రాన్స్పోర్ట్ నెంబర్ అండి. మీకు మీ ఊరి కాడి నుంచి GUDUR sheep market అనేసి సెర్చ్ చేయండి ఫస్ట్, ఎంత దూరం ఉందో చూడండి. వంద కిలోమీటర్లు నాలుగు వేలు లెక్కన అవుతుంది. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఇది ఎంత బాడీ వెళ్తుంది, ఎలా అనేది అడిగి తెలుసుకుందాం. అలాగే ఫోన్ కనబడటం లేదు, కొత్త ఫోన్ ఇది, మళ్ళా వేరే ఫోన్ తోటి వీడియో తీస్తున్నాం. ఇది కూడా క్లారిటీ ఎలా ఉందో చూసుకోవాలా, మొదటి వీడియో ఇది. సో ఇది లొకేషన్ ఎక్కడికన్నా?
అన్న పీలేరు నుంచి పదిహేను కిలోమీటర్లు అన్నారు అన్న. తలపల్లి.
తలపల్లి పీలేరు దగ్గర, తలపల.
తలపల్ల.
సో పీలేరు నుంచి టెన్ కిలోమీటర్స్. ఎన్ని కిలోమీటర్స్ వస్తుందా మొత్తం?
అన్న నూట డెబ్బై కిలోమీటర్లు వస్తుంది అన్న.
ఎంత వెళ్తుందన్న ఇప్పుడు ఇది?
అన్న ఏడు వేలు టోల్గేట్లు మనమే అన్నాడు అన్న. ఏడు వేలు వెళ్తాం టోల్గేట్లు మాత్రమే.
Including toll gates seven thousand, ఏడు వేలు అనేది వెళ్తూ ఉంది.
అంతేనా?
సో ట్రాన్స్పోర్ట్ కావాల్సిన వాళ్ళు ఇందాక చెప్పినట్టుగా ఈ నెంబర్కి కాల్ చేయండి, కలుస్తారు. సో సో మంచిది నా కొత్త బండి కూడా తొందరగా రెడీ చేయించది, స్టిక్కరింగ్ చేయించది.
हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు సంతలో ఎలాంటి గొర్రెలు వచ్చిన్నాయి, వాటి ధర ఎంత పడుతుంది అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో మ్యాక్సిమం ఈరోజు మొత్తం వీడియో ఎప్పుడా లేదు ఇప్పుడు చూపిస్తారా? సో మొత్తం మార్కెట్ మొత్తం తిరిగి చూపిస్తాం. కట్టకట్ట వెళ్ళిపోయిందా? వస్తా వస్తున్నా. సో ఈరోజు మార్కెట్లో ప్రతి ఒక్క కట్టని కవర్ చేయడానికి ట్రై చేద్దాం. యాభై నిమిషాలు వస్తుందా ఎంత వస్తుందో చెక్ చేద్దాం. అలాగే కొత్త ఫోన్ నిన్నే కొన్నాము, దీని కెమెరా సెన్సిటివిటీ కూడా చెక్ చేద్దాం ఒకసారి. బాగానే వస్తుంది, ఎంత కదిలించినా కానీ కదలటం లేదు, బాగానే ఉంది ఇది. సో చాలా రోజుల తర్వాత గొర్రెల వీడియో తీస్తున్నాం. చాలా వరకు కింద కట్టలు ఆగిపోయినాయి. అలాగే మన బ్రదర్ శ్రీకాంత్ వచ్చున్నారు తెలంగాణ నుంచి. ఇదిగో ఇక్కడ ఒక బండి లోడ్ అయి ఉంది. సో ప్రతి ఒక్కటి ఏ ఒక్క జీవం వదలకుండా ఈరోజు వీడియో తీయడానికి ట్రై చేద్దాం. సో ఎంత కమ్మడిపోయిందో స్టార్టింగ్ ఇక్కడి నుంచే చూద్దాం మనం. సో ఫస్ట్ బ్రదర్ని అడుగుదాం, ఓ గాడి మేము హ్యాక్ దాకా దీన్ని అడుగుదాం ఫస్ట్. సో మన స్టాఫ్ ఆయన వీడియో తీస్తాడు, మనం ముందుకు వచ్చేసి వీడియో మొత్తం మాట్లాడదాం ఈరోజు. సో ఈ బండిలో ఉండే జీవాలు వచ్చేసి మొత్తం ఒక ముప్పై జీవాలు ఉన్నాయండి. ముప్పై గొర్రెలు ఉన్నాయి, పది పిల్లలు వచ్చాయి. ఈ రోజు మొత్తం వీడియో ఇలాగే తీస్తాను, నేను ముందు నుండేసి ప్రతి ఒక్కదాన్ని మాట్లాడతాను. ముప్పై జీవాలు ఉన్నాయి. నారాయణ ఖేడ్కి వెళ్తుంది బండి ఇది, బ్రదర్ శ్రీకాంత్ సంబంధించిన బండి ఇది. పది పిల్లలు ఉన్నాయి, ముప్పై గొర్రెలు పది పిల్లలు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు అనేసి ఆయన చెప్తున్నారు. కానీ కొన్న వ్యక్తి అయితే లేడు. ఆయన కనిపించిన తర్వాత అన్నతోటి కూడా నేను మీకు మాట్లాడిస్తాను. జీవాలు బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒక బండి ఉంది, ఆ బండి కాడికి వెళ్దాం. ఆ బండిలో ఎవరున్నారో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ బండి వచ్చేసి మన లోకల్గా వెళ్తుంది. ఇది లోకల్ అంటే ఒక నూట యాభై కిలోమీటర్ల ఆ రేంజ్లో వెళ్తుంది అనమాట. సో దీంట్లో ఉండే జీవాలు పిల్లలు ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ ధర వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. ఎన్ని గొర్రెలా? ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు. పది పదకొండు గొర్రెలు పది పిల్లలు. అది ఆ బేరం కింద తగ్గింది. కింద వచ్చేటివి అయితే ఇక్కడ కనిపిస్తుంది ఇరవై గొర్రెలు పది పిల్లలు. బాబాయ్ గారు కొని ఉన్నారంట. ఇరవై గొర్రెలు పది పిల్లలు. ఎంత పడింది బాబాయ్ ఇది?
అది ముప్పై మూడు వేలు జత.
ముప్పై మూడు వేలు జత గొర్రెలు. థర్టీ త్రీ థౌజండ్ అనేది పేరు పడింది. ఇది బైరేడుపల్లిగా బైరేడుపల్లి వెళ్తుంది తమ చిత్తూరు జిల్లాలో. సో ఇటు పక్కకు వచ్చేయండి. సో ఈ కట్టలో అయితే ఇప్పుడు దాకా అమ్మి ఉంటారు, కానీ ఈ కట్ట ధర ఎంత ఉందో అడిగి తెలుసుకుందాం. ఇట్రా ఇట్రా, ఎంత చెప్తున్నారు? ఇది అయిపోయినాయా? కొనేస్తున్నారా? సో ఇది కూడా బేరం అయిపోయిందంట. యాభైయా?
యాభై యాభై జీవాలు దీంట్లో నుంచి అమ్ముడుపోయినాయంట. ముప్పై రెండు వేలకి థర్టీ టూ థౌజండ్ మీద ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. ఒకసారి ఆ కట్టకు రౌండ్ వేసుకొని వస్తారు. తర్వాత మనం వెనకాల కట్టలో దాంట్లో అమ్ముడుపోయినాయి. అదిగో అటు చూడండి, బండికి ఎత్తుతున్నారు. ఆ కట్ట గురించి కూడా చెప్తాను. ముప్పై రెండు వేలకి యాభై గొర్రెలు వీళ్ళకి నచ్చినటివి.
ఓకేనా, ఈ కట్టకు చూస్తే మనకి బ్యాచ్ అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. కనబడుతున్నాయి కదా వీడియోలో అంటే క్లారిటీగా అయితే కనబడుతున్నాయి చూడండి. కట్ట అయితే బాగుంది మనకి చాలా వరకు. చాలా పిల్లలు అనేవి అయితే చాలా హుషారులు కూడా కనబడుతున్నాయి మనకి. ఇది చూస్తున్న లాంటి కట్ట అనేది అయితే మనకి చాలా బాగుందన్న. మనకి ఇంకా చాలా వరకు అయితే చాలా ఉన్నాయి ఇలాంటివి, అవన్నీ చూపిస్తాను చూడండి మీకు.
ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి సెలక్షన్ మీద పట్టుకుంటున్నారు. అంటే ఇందాక చెప్పారు కదా, ఇక్కడ ఒక ముప్పై గొర్రెలు ఏమో పట్టుకుంటారు, ముప్పై ఒక్క గొర్రెలు పట్టుకుంటున్నారు. ముప్పై ఒక్క వెయ్యి మీద జత, అంతే కదా? ముప్పై ఒక్క వెయ్యి కదా జత, ముప్పై ఒక్క వెయ్యి మీద పట్టుకుంటున్నారు. దీన్ని కూడా సెలక్షన్ అంటే పిల్ల తల్లి వచ్చేటట్టుగా చూస్తున్నారు అక్కడ. ఒకసారి మాట్లాడదాం. కొన్న వాళ్ళు అదిగో టవల్ కట్టుకునేసి ఆ అన్న కొని ఉన్నారు. ఎంత జత కొన్నారు అనేది అడుగుదాం. అంటే గ్రీన్ టవల్ వేస్తున్నారు కదా ఆయన, అంటే దాని పిల్లని పాలు పట్టినాకే బేరం అనేది జరుగుతూ ఉంటుంది. సో ముప్పై ఒక్క వెయ్యి అనేది జత మనకి ఇన్ఫర్మేషన్. ఎంత కొన్నారు అనేది నేను అది కనుక్కొని వస్తాను. ఈ లోపల గొర్రెలు చూడండి మీరు.
ఓకేనా, చూస్తున్నారు కదా ఈ కట్ట చూడండి మనకి. ఇది రెండో కట్ట అనమాట. మనం చూస్తున్నది వచ్చేసి అయితే మనకి రెండో కట్ట అయితే చూస్తున్నాం. ఇది కూడా మనకైతే చాలా బాగున్నాయి చూడండి. మనకి మార్కెట్లో పిల్లలు అనేవి అయితే చాలా వరకు బాగున్నాయి మనకి. పొట్టేళ్ళు అంటూ మనకి చూడండి, మనకి పొట్టేళ్ళు అంటూ చాలా బాగున్నాయి అన్న. నిజంగా చెప్పాలంటే క్లారిటీగా అయితే కనబడుతున్నాయి వీడియోలో. అలాగే ఎండ దెబ్బ కూడా కొంచెం మెరుస్తున్నాయి కదా చూడండి, మనకి మెరుతున్నట్టు కూడా కనబడుతుంది వీడియోలో. చూడండి ఎంత బాగున్నాయి మనకి. రెండో కట్ట అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న కట్టలు వచ్చేసి అయితే మనకి ఇది రెండో కట్ట అయితే చూస్తున్నాం అనమాట మనం. ఓకే, పిల్లల్ని కూడా చూడండి అన్న, మనకి పిల్లలు కూడా చూడండి. ఓకే, చూసారు కదా.
యాభై గొర్రెలు అనేటివి వాళ్ళకి నచ్చిన గొర్రెలు అనేటివి దీంట్లో పట్టుకున్నారనమాట. యాభై గొర్రెలు వచ్చేసి ముప్పై పిల్లలు వస్తాయి. ఇరవై తొమ్మిది వేలకు ఫైనల్ అయింది. గొర్రె గొర్రె పిల్ల కాదు, యాభై గొర్రెలు ముప్పై పిల్లలు ఇరవై తొమ్మిది వేలకు ఫైనల్ అయింది ఈ కట్టలో. సో వెనకాల చూద్దాం, అక్కడ ఒక బండికి ఎత్తుతున్నారు, దాన్ని తెలుసుకుందాం. దానికంటే ముందు ఇక్కడ బండికి ఎత్తుతున్నారు. ఇటు పక్క వచ్చేసి ఒకసారి ఇది కనుక్కుని వచ్చిన తర్వాత అటు పక్కకు వెళ్దాం.
రెండు బళ్ళకు జీవాలు ఎత్తున్నారు, జీవాలు ఎత్తేస్తున్నారు. కానీ ధరలు మాత్రం చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద ధర వినడము. సో ఈ బండికి ఎత్తేస్తున్నారు కదా, అలాగే ఇటు పక్క బండికి ఎత్తేస్తున్నారు. సో కింద కనిపించే ఆ మూడు నాలుగు మాత్రమే చూడండి ప్రస్తుతానికి వచ్చేసి. వాటి ధరలు నేను చెప్తాను. సో గొర్రె గొర్రె పిల్లలు ఉన్నాయంట, పన్నెండు పిల్లలు తక్కువ ఉన్నాయన్నారు. ఎన్ని గొర్రెలు ఉన్నాయనేది ఐడియా లేదు, కానీ గొర్రె గొర్రెకి పిల్లలు ఉన్నాయంట, పన్నెండు పిల్లలు తక్కువ ఉన్నాయి. జత వచ్చేసి నలభై వేలు దాకా పడిందంట. నలభై వేలు, రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి నలభై వేలు దాకా పడిందంట. ఒకసారి వీడియో ఆఫ్ చేసి వాయిస్ వినుకున్న తర్వాత అవతల పక్క ఉన్నాయి, అవి కూడా చెక్ చేసుకున్నాం ఒకసారి. ఇక్కడ కనిపించే బ్యాచ్ వచ్చేసి అమ్ముడుపోయినట్టుంది. అమ్ముడుపోయిందా? అమ్మేస్తున్నారా? సో అమ్ముడుపోయినట్టుంది, దీన్ని అడుగుదాం ఒకసారి. బండికి ఎత్తుతున్నారా? అయిపోయిందా? ఎంత కొన్నారు ఇవా? గొర్రె గొర్రె పిల్ల, గొర్రె గొర్రెకు ఒక పిల్ల. సో విన్నారు కదండి, గొర్రె గొర్రెకు ఒక పిల్ల, ముప్పై రెండు గొర్రెలు ముప్పై రెండు పిల్లలు అంట అమ్మేస్తున్నారు ఇది. సో అటు పక్క నుంచి బాగా క్లారిటీ కనిపిస్తుంది. అన్న ఒకసారి చూపిస్తారు బండిని మొత్తం ఒకసారి చూసుకుని వద్దాం. ముప్పై రెండు వేలకి గొర్రె గొర్రెకు ఒక పిల్ల వచ్చింది. పిల్లలు పెద్ద ఫస్ట్ ఇటు నుంచి చూపించుకుని అటు నుంచి వద్దాం. బతాలేకో సామ్నా.
ఓకేనా, మనం చూస్తున్నాం కదా గొర్రెలు అనేవి చూడండి మనకి ఇది మూడో కట్ట అనమాట. మనం చూస్తున్న గొర్రెల కట్ట అయితే వచ్చేసి ఇక్కడ మార్కెట్లో వచ్చిన ప్రతి కట్ట కూడా అసలు నిజంగా చాలా బాగున్నాయి అన్న. నిజంగా మాట కూడా పెట్టక్కర్లేదు అనమాట, ఈ బాల్ ఈ బాల్ అని చెప్పేసి. చూడండి మన క్లారిటీ కంటే చూపిస్తాను మీకు. ఈసారి అడే పక్క వెళ్తానన్న, అడే పక్క వెళ్ళి మీకు ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను. అలాగే బండి కూడా ఒకసారి చూసుకోండి మీరు.
ఐసా నికాలే గాడి వాలా నికాలేకో ఇది నాకు నాకు
ఇంకో డ్రైవర్ అనమాట అన్న వచ్చేసి అయితే మనకి.
దోసగాంకు జాతి చేస్తే ఉలవపాడు నెల్లూరు కావలి దగ్గరే వెళ్తా ఉన్నది.
ఇదే ఉలవపాడు.
చూసుకున్నా అటు కూడా చూసుకున్నా వచ్చేసి బోల్లతా చల్జా గాడి
ఓకేనా, చూస్తున్నారు కదా మన బండి కూడా ఒకసారి అయితే చూసుకుందాం ఫుల్గా.
బండి కింద అదిలే అమ్మా.
మైనాక్ బతకాలి స్వామి.
ఆ గొర్రెలు కాడు దూరము అన్నీ వచ్చి.
ఓకేనా, ఇదిగో ఫ్రంట్ అయితే వచ్చేసి అనమాట. మన గొర్రెలు ఫ్రంట్కి అయితే వచ్చేసి చూస్తున్నాం ఇప్పుడు. చూడండి మన క్లారిటీగా అయితే కనబడుతున్నాయి కదా గొర్రెలు వచ్చేసి అయితే. గొర్రెలు అనేవి అయితే చాలా బాగున్నాయి అన్న నిజంగా. అన్ని కట్టలు కూడా మనకు, ఎందుకంటే ఒక కట్టకు పేరు పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట, అంత బాగున్నాయి ఇక్కడ.
ఇది వచ్చేసి చాలా పెద్ద కట్ట కనిపిస్తుంది. ఒకసారి కట్ట మొత్తం తిరిగేసి చూసుకుని వద్దాం. ఈ లోపల ఆయన ధర కనుక్కుంటాను. సో ఆయన అట తిరిగేసి కట్ట గొర్రెలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలాంటివి ఉన్నాయి ఒకసారి చూసుకుని వద్దాం. దాని తర్వాత వీటి ధర అనేది అడుగుదాం. కట్ట పెద్దది కనిపిస్తుంది ఇది.
ఓకేనా, చూడండి మనకి ఇప్పుడు గొర్రెలు కట్ట అయితే చూడండి మనకి ఎంత పెద్దది అయితే కనబడుతుందో, పెద్దగా అయితే ఉన్నాయి. ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయో చూడండి. మనకి ప్రైజ్ అనేది అయితే తెలుసుకుంటున్నారు ఇప్పుడు. ALIKHANKRK గారు అయితే వెళ్ళారనమాట ప్రైజ్లు అనేది తెలుసుకోవడానికి. ప్రైజ్లు అనేది తెలుసుకున్న తర్వాత అయితే మనకి చెప్తారు, చెప్తాను మీకు నేను అప్పుడన్నా ప్రైజ్ అనేది అయితే. చూస్తున్నారు కదా మనకి పిల్లలు కూడా బాగానే ఉన్నాయి అనమాట. ప్రతి కట్టలు అనేవి అయితే పిల్లలు కూడా మనకి బాగానే ఉన్నాయి.
ఎన్ని ఎన్ని పిల్లలని? ఓకేనా, ఆయనకైతే తెలియవండి ఎన్ని పిల్లలు ఉన్నాయో, మనం అడిగి తెలుసుకుందాం ఇప్పుడు వెళ్ళి. ఒక పిల్లలు కూడా సార్ చూసుకోండి మీరు.
సో వెనకాల చూశారు కదండి, చాలా పెద్ద కట్ట, జీవాలు కూడా ఎత్తులు ఉన్నాయి. ఇవి ఇలా ఎత్తులు ఉన్నాయి, పిల్లలు కూడా మీకు కనిపిస్తున్నాయి. యాభై గొర్రెలకి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ఇవి యాభై గొర్రెలకి ముప్పై ఐదు పిల్లలు వచ్చేసి మొత్తం కట్ట మీద బేరం అడిగితే నలభై వేల దాకా బేరం చెప్తున్నారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి సహజంగానే. జీవాలు ఇంకొకసారి చూసుకుని రండి. నలభై వేలు జత బేరం చెప్తున్నారు. నాలుగు యాభై గొర్రెలకి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి.
ఓకేనా, చూస్తున్నారు కదా మనకి గొర్రెలు కట్ట అయితే వచ్చేసి అయితే మనకి జత వచ్చేసి అయితే నలభై వేలు అయితే పడుతుంది అనమాట. జత వచ్చేసి అయితే ఫార్టీ థౌజండ్ అయితే పడుతుంది అన్న జత వచ్చేసి అయితే మనకి కట్టలు వచ్చేసి అయితే చూడండి మొత్తం యాభై అయితే ఉన్నాయన్నమాట. అందులో మనకి ముప్పై పిల్లలు అయితే ఉన్నాయి మనకి. జత వచ్చేసి అయితే నలభై వేలు అయితే చెప్తున్నారు, ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. ఈ కట్ట వచ్చేసి అయితే మనకి చూడండి మనకి చాలా బాగున్నాయి అనమాట ఈ కట్టలు అనేది. చూడండి పిల్లలు కూడా మనకి.
సో ఇక్కడ కట్ట కనిపిస్తుంది. ఈ కట్ట గురించి కూడా మనం మాట్లాడదాం. సో ఫస్ట్ మొత్తం కట్ట గొర్రెలు చూసుకుని రండి. అవి ఎంత పడుతున్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, మొత్తం చూసుకుని వద్దాం ఒకసారి. వయసు బోలా థోడా బాతాం కడతాయి.
ఓకేనా, చూడండి మనకి గొర్రెలు కట్ట వచ్చేసి మనకి చూడండి ఇవి కూడా మనకి కొంచెం పర్లేదు బాగానే ఉన్నాయి. ఇవి కూడా ప్రతి కట్ట కూడా చెప్పాను కదన్న బాగానే ఉన్నాయి అనమాట. ప్రైజులు కూడా అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఈ ప్రైజులు అనేది అయితే ఎంత చెప్తారు అనేది అయితే, అలాగే గొర్రెలు ఎన్ని ఉన్నాయి, వాటికి పిల్లలు ఎన్ని ఉన్నాయని కూడా అన్నీ తెలుసుకుందాం మనం ఇప్పుడు. చూసే చూస్తున్నారు కదన్న కట్ట అనేది అయితే మనకి చాలా బాగుంది అనమాట. ఇప్పుడు అనేది అయితే ప్రైజులు అలాగే ఎన్ని ఉన్నాయి అనేది అయితే తెలుసుకుందాం ఇప్పుడు.
ముప్పై ఎనిమిది గొర్రెలు అనేవి ఉన్నాయి. ఇవి కట్ట పిల్లలు అయితే ఏం లేవు. ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్పినారండి. ట్వంటీ సిక్స్ థౌసండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం ఉంటుంది. ముప్పై ఎనిమిది గొర్రెలు ఇరవై ఆరు వేలు బేరము. ఇది కట్ట చూసుకుని రండి. ఈ లోపల కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ ధరలు కూడా నేను తెలుసుకుని వస్తూ ఉంటాను.
ఇంకా నా చూస్తున్నారు కదా మనకి ప్రైజులు అనేది అయితే చూసారు కదన్న, ప్రైజులు అనేది అయితే చెప్పారు మనకి. గొర్రెలు చూడండి మీకు ఫుల్గా ఒకటి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదన్న ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే చెప్తున్నారు అనమాట. లాస్ట్ ఫైనల్ అనమాట, బేరాలు లేకుండా ఇంకా ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తున్నారు. ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు, ఇరవై ఆరు వేలు అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు. ఓకేనా, మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి వెళ్ళారు కదా అలీఖాన్ గారు అయితే మనకి వెళ్ళి అది టైప్ మాట్లాడుతున్నారు, అవి కూడా తెలుసుకుందాం వెళ్ళి.
సో ఇక్కడ మనకు కనిపించే కట్ట వచ్చేసి ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఆరు పిల్లలు, ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇది బేరం నేను చెప్తాను, ఒకసారి కట్ట మొత్తం పిల్లలు మొత్తం చూసుకొని రండి. సో అన్నని అడిగాను, బేరం చెప్పారు. ఈ కట్ట చూసుకొని వచ్చిన తర్వాత బేరం చెప్తాను. అలాగే అక్కడ రెండు బళ్ళు వెళ్తా ఉన్నాయి, వాటి దగ్గరికి వెళ్దాం. ఒకసారి గొర్రెలు పిల్లలు చూసుకొని వద్దాం. ముప్పై రెండు గొర్రెలకి ఇరవై ఆరు పిల్లలు. ముప్పై
ఓకేనా, చూస్తున్నారు కదా మనకి గొర్రెల కట్ట అనేది అయితే ప్రైజులు కూడా చెప్తాం ఇప్పుడు మీకు తెలుసుకున్న ప్రైజులు అనేది అయితే. మన కట్టలు అనేది చాలా బాగున్నాయి మనకి. ఎటు పక్క చూసినా సరే ప్రతి కట్ట కూడా చాలా బాగున్నాయి మనకి. చూస్తున్నారు కదా, ఇది ప్రతి శుక్రవారం అనేది అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతూనే ఉంటుంది అనమాట అన్న. చూడండి, ఎటేపు చూసినా సరే మనకి హడావిడి కింద అయితే జరుగుతుంది. అలాగే ప్రతి కట్ట దగ్గర కూడా బేరాలు అనేది అవుతున్నాయి. చూద్దాం ఈ రోజు ఎన్ని కట్టల వరకు అయితే అమ్ముడుపోయారు అన్ని కూడా అన్ని కూడా తెలుసుకుందాం మనం.
సో ముప్పై ఈ కట్ట చూశారు కదా ఇప్పుడు మీరు, ఇది ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. Thirty six thousand asking price. ఎంత? ముప్పై రెండు గొర్రెలు, ఇరవై ఆరు పిల్లలు బండికి వేస్తున్నారు. వాటి గురించి అడిగి తెలుసుకుని వద్దాం ఒకసారి.
ఓకేనా, ఇప్పుడు మనం అయితే వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ కట్ట ప్రైజ్ అనేది అయితే తెలుసుకుంటున్నారు అలీకాంత్ గారు. మనం అయితే ఫస్ట్ అయితే ఈ గొర్రెల కట్ట అనేది అయితే చూద్దాం. మనకి చూస్తున్నాం కదా, ఈ కొట్టెలు అనేది అయితే బాగున్నాయి అనమాట అన్న. మనకి గొర్రెలు అనేవి అయితే చాలా బాగున్నాయి, చూసుకునేలా ఉంటాయి. కానీ చూస్తున్నారు కదా మనకి గొర్రెలు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట ఈ కట్టలు అనేవి అయితే. కానీ ఈ పొట్ట ఈ గొర్రెల కట్ట అనేది అయితే మనకి చాలా బాగున్నాయి. కానీ అయితే ప్రైజ్ అనేది చెప్తలేదు అనమాట అన్న వచ్చి అయితే మనకి ప్రైజ్ అనేది అయితే చెప్పనన్నారు. ఓకేనా, మనం నెక్స్ట్ వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాం. ఓకేనా, ఈ బండి అనేది అయితే లోడ్ అయిపోయింది, ఇప్పుడు అయితే బయలుదేరిపోతుంది అనమాట. ఇది వచ్చి అయితే మనకి జత ఇరవై మూడు వేలు అయితే పడ్డది అనమాట. జత వచ్చి అయితే ట్వంటీ త్రీ థౌజండ్ అయితే పడ్డది అనమాట అన్న. ఈ బండి అనేది అయితే లోడ్ అయిపోయింది, వెళ్ళిపోతుంది కూడా ఇది. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న గొర్రెల కట్ట వచ్చి అయితే కొన్నారనమాట. ఈ మనకి ముప్పై రెండు వేలు అయితే పడ్డది మనకి. ఓకేనా, మనకి సెలక్షన్ అయితే తీసుకున్నారనమాట. ఇది వచ్చి అయితే మనకి జత వచ్చేసి అయితే ముప్పై రెండు వేలకి అయితే కొన్నారనమాట. జత వచ్చేసి అయితే చూడండి మనకైతే గొర్రెలు అనేవి అయితే చాలా బాగున్నాయి మనకి. ఈ మనం చూసుకునే సెలక్షన్ తీసి తీసుకున్నారనమాట. కట్టలు అనేవి అయితే ముప్పై రెండు వేలు అయితే పడ్డది అనమాట అన్న. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే వీళ్ళకి థర్టీ టూ థౌజండ్ అయితే పడ్డది.
ఇది లోకలేనండి, ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉండే వాళ్ళు రైతులు కొన్నారు. వాళ్ళకి నచ్చిన గొర్రెలు వాళ్ళు లాక్కొని ఉన్నారు. దాంట్లో ఒకటి రెండు ఎక్స్ట్రా తక్కువ ఉండొచ్చు అనేసి అనుకుంటున్నారు. ముప్పై రెండు వేలకి కొని ఉన్నారు. రైతు ఇదిగో ఇటు పక్క ఉన్నారు కదా రైతు, ఆయనే కొనింది. థర్టీ టూ థౌజండ్ మీద కొని ఉన్నారు సెలక్షన్ మీద. నచ్చిన గొర్రెలు పట్టు యాభై గొర్రెల నుంచి ముప్పై గొర్రెలు పట్టుకున్నారు. పట్టుడు కింద అనేటప్పటికి ధరలు మారిపోతున్నాయి. మనం ఇటు పక్కకు పోవాలా, చాలా ఉంది సంత వచ్చేసి. ప్రతి ఒక్క కట్టను చూపించడానికి ట్రై చేద్దాం మనం ఈరోజు.
ఓకేనా, మనం ఇప్పుడు చూస్తున్న బండ్లు వచ్చి అయితే కింద చూస్తున్నాం కదా, ఇందులో వచ్చి అయితే మనకి పెద్ద గొర్రెలు అనేవి అయితే కనబడుతున్నాయి అనమాట. వచ్చేసి అయితే ఇది జత వచ్చేసి అయితే మనకి ముప్పై రెండు వేలు అయితే పడ్డది అనమాట అన్న. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి ముప్పై రెండు వేలు అయితే పడ్డది అనమాట. థర్టీ టూ థౌజండ్ అయితే పడ్డది అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి ఇప్పుడు చూసుకునేలా అంటే మనకి గొర్రెలు అనేవి అయితే చాలా పెద్దగా అయితే కనబడుతున్నాయి మనకి. ఇందులో చూసుకునేలా మీకు వీడియోలు అంటే ఎలా కనబడుతుందో తెలియదు కానీ అన్న, ఇది వచ్చి అయితే సెకండ్ బాక్స్ ఇప్పుడు వేసిన బాక్స్లో వచ్చి అయితే మనకి పెద్ద గొర్రెలు అనేవి అయితే వేసారనమాట. జత వచ్చి అయితే మనకి ముప్పై రెండు వేలు అయితే పడ్డది అనమాట అన్న. థర్టీ టూ థౌజండ్ అయితే పడ్డది అనమాట లాస్ట్ టైం ఫైనల్ ప్రైస్.
ప్రేమ్నాథ్. సో ఇది కడప జిల్లా రైతులు కొనున్నారండి. అదిగో రైతు పక్కన నిలబడుకునేసి ఆయన కొన్నారు. ఇది ముప్పై రెండు వేలకి జత కొన్నారంట. జీవాలు అయితే పెద్దవి కనిపిస్తున్నాయి. కింద ఉంటే మనకు వేరే లెక్కన కనిపించేది. బండిలో వేసేస్తున్నారు, కనబడటం లేదు. పెద్ద జీవాలు ముప్పై రెండు వేలకి జత వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకున్నారంట. రెండు మూడు కట్టల్లాగా కనిపిస్తున్నాయి. కొద్దిగా అమౌంట్ బ్యాలెన్స్ ఆగిపోయేటప్పటికి బండి ఆగింది, వెళ్తుంది. సో ఇంకా అటు పక్కకు వెళదాం మనం, చాలా ఉన్నాయి, ఇంకా తిరిగి చూసుకుని వద్దాం.
ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ కట్ట వచ్చేసి అయితే మనకి జత వచ్చేసి అయితే ఇరవై ఒక్క వేలు అయితే పడుతుంది అనమాట. ట్వంటీ వన్ థౌసండ్ అయితే పడుతుంది జత వచ్చేసి అయితే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ కట్టలు వచ్చేసి అయితే మనకి ప్రైస్ అనేది అయితే చెప్పారన్న. పర్లేదు, ఈ కట్ట కూడా మనకి చూడడానికి అయితే బాగుందన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తేనే ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నారు. జత వచ్చేసి అయితే ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారన్న జత వచ్చేసి అయితే.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది గొర్రెలు ఉన్నాయంట. బేరం వచ్చేటప్పటికి తక్కువగానే చెప్పినారు. బేరం చేసే అవకాశం మళ్ళా ఉంటుంది దాంట్లో. బేరం మాత్రమే ఇరవై మూడు వేలు అనేది చెప్పినారు. ఇంకా బేరం చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి కట్టం దగ్గర నుంచి చూసుకుని వస్తాం.
ఓకేనా, ఇప్పుడు చూస్తున్నారు కదా మంది, చూసారు కదా ప్రైస్ అనేది అయితే చెప్పారు. ఇప్పుడు మనకి ఈ కట్ట అనమాట అది ప్రైస్ చెప్పింది. ఇప్పుడు చూడండి మనకి ఏదైతే చాలా బాగుంది ఇది. ఓకేనా, చూసారు కదా ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నారు అనమాట. ఇరవై మూడు వేలు అనేది అయితే చెప్తున్నారు ప్రైస్ విషయానికి వచ్చేస్తే. చూడండి మన కట్ట అయితే చాలా బాగుందన్నమాట.
సో ఇక్కడ కనిపించే కట్ట కొన్ని సంవత్సరాల నుంచి తక్కువ ధర కనిపిస్తున్న కట్ట ఇది. చెప్పడం అయితే తొమ్మిది చెప్పారు, పంతొమ్మిది వేలు పదహారు వేలకు అడుగుతున్నారంట. అలాంటి కట్ట ఉంది. ఒకసారి గొర్రెలు చూసుకుని వచ్చేయండి. పంతొమ్మిది వేలు బేరం చెప్తున్నారంట. ఇది హాస్పిటల్ కురిజాత పంతొమ్మిది వేలు అనేది దీనికి బేరం వచ్చేసి చెప్తా ఉన్నారు. పదహారు వేలకు అడుగుతున్నారంట.
ఓకేనా, చూస్తున్నారు కదా ఈ గొర్రెలు కట్ట వచ్చేసి అయితే మనకి పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు ప్రైస్. పదహారు వేలకి అనేది అయితే అడుగుతున్నారు అనమాట. ఆయన ఇవ్వడం లేదనమాట. బేరం అనేది అయితే అవుతుంది కానీ ఇంకా ఏం తెలియదు మరి. ఇంకా ఇది ప్రైస్ వచ్చేటప్పటికి అయితే పంతొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. బేరం వచ్చేటప్పటికి అయితే పదహారు వేలు అనేది అయితే అడుగుతున్నారు అనమాట.
ఈ కట్ట కూడా కొద్దిగా తక్కువగానే ఉంది బేరం వచ్చేటప్పటికి. సో ఈ కట్ట చిన్నదే ఉంది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి అది? ముప్పై గొ ముప్పై ఒక్క గొర్రెలు అనేవి ఉన్నాయి. కట్ట బేరం వచ్చేసి ఇరవై రెండు వేలు అనేది చెప్పినారంట. ఒకటి కాలు కింద వస్తుందా? ముప్పై ఒకటి ఉన్నాయి, ఒకటి కాలు కింద వస్తుందంట. ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. ఒకసారి గొర్రెలు చూసుకుని రండి. ఇది చూసుకున్న తర్వాత కొన్ని అటు పక్క కట్టలు ఉన్నాయి, అవి కూడా చూసుకుని వెళ్తాం. ఇవి ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్పినారు ఇది.
ఓకేనా, చూస్తున్నారు కదా ఇప్పుడు వచ్చేది మనం చూస్తున్న కట్ట వచ్చేసి అయితే ఇరవై రెండు వేలు అయితే బేరం అనేది అయితే చెప్పున్నారనమాట. చూస్తున్నారు కదా ఇది వచ్చి అయితే మనకి ముప్పై అయితే ఉన్నాయన్నమాట గొర్రెలు వచ్చేసి అయితే. చూడండి అన్న మనకు అనేది అయితే కట్ట అనేది అయితే చాలా బాగున్నాయి. చాలా వరకు ఇక్కడ వచ్చిన పొట్టేళ్ళు ఇది గొర్రెలు సంతలోకి వచ్చినవన్నీ కూడా చాలా వరకు అనేది అయితే చాలా బాగున్నాయి అన్న. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గొర్రె కట్ట కూడా పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ప్రైజ్ వచ్చేటప్పటికి అయితే మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్పున్నారన్న, ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్పున్నారు. అది అన్నాలు అది మనకి ఫ్రేమ్లో కనబడాలంటే అన్న కనబడుతున్నారన్న, బాగా కనబడుతున్నారు.
వచ్చేసి చిన్న కట్ట ఉంది. కట్ట ఉండడమే ఇరవై గొర్రెలు ఉన్నాయన్నమాట. అవి ఎక్కువ అయితే లేవు. సో గొర్రెలు అయితే నీట్గానే కనిపిస్తున్నాయి. పైన నుంచి చూడడానికి అయితే నీట్గానే కనిపిస్తున్నాయి. సో పొదాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. సో ఇరవై మూడు వేలు అనేది దీనికి బేరం చెప్పినారండి. ట్వంటీ త్రీ థౌజండ్ అనేది. కట్ట చిన్నది ఉంది. జీవాలు పైన నుంచి చూడడానికి కూడా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా దగ్గర నుంచి చూసుకుని రండి ఒకసారి. ఇరవై మూడు వేలు అనేది బేరం చెప్పినారు.
ఓకేనా, చూస్తున్నారు కదా మనకి కట్ట వచ్చేది అయితే మనకి ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. జత వచ్చేసి అయితే ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారన్న. చూడడానికి మన కట్టలు అనేది అయితే చాలా బాగుందన్న. చూడండి, ఇది కొంచెం చిన్న కట్ట అన్నమాట. ఇది వచ్చేసి అయితే మనకి చూడండి, మీకు ఫ్రేమ్లు అనేది అయితే ఫుల్గా కనబడుతుంది కదా, వీడియోలో కూడా మీకు క్లారిటీగా అయితే కనిపిస్తున్నాయి కదన్న. వచ్చేసి అయితే ఈ బొట్టు గొర్రెలు మొత్తం ప్రైస్ వచ్చి అయితే మనకి ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే
సో మిగతా కట్ట మిగతా కట్టలన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి ఇక్కడ. అదే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కట్టలు ఉన్నాయి. చిన్న చిన్న కట్టలు, అంటే ఇరవై ముప్పై జీవాలు ఉండే కట్టలు ఒక ఆరు కట్టలు లాగున్నాయి. సో ఇటు పక్క ఒక పెద్ద కట్ట ఉంది, అవతల పక్క ఒకటి ఉంది. ఈ రెండు కట్టల దగ్గరికి వెళ్ళేసి వద్దాం. ఈ కట్టలు అయితే గొర్రెలు అయితే ఏం బాగలేదు. మనం వీడియో తీసేటప్పుడు మంచి జుడిపి గొర్రెలు, పెద్ద గొర్రెలు ఉండేటివి ఎక్కువ కట్టలు తీస్తూ ఉంటాం. ఈరోజు అంత పెద్ద కట్టలు ఏం నిలబడలేదు, అమ్ముడుపోయినాయి. ఈ కట్టలో అయితే జీవాలు నెంబర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎన్ని ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ధర అయితే బయటకు వస్తుంది అనేసి నేను అనుకోవటంలా, కానీ కట్ట చూసుకుని వద్దాం ఒకసారి.
ఓకేనా, చూద్దాం మనం ఈ కట్ట వచ్చేసి అయితే మనకి చూడండి మనకి బాగున్నాయి ఈ కట్ట వచ్చేసి అయితే. అలాగే పిల్లలు కూడా ఉన్నాయి మనకి. బేరం అనేది అయితే అవుతుంది అనుకుంటా, ఇంకా మనకి తెలిసి బేరం అనేది అయితే అవుతుంది అనుకుంటున్నా. చూద్దాం మనం ఎంత చెప్తారు అనేది అయితే. పిల్లలు కూడా మనకి ఉన్నాయి, బాగానే ఉన్నాయి పిల్లలు కూడా మనకి. చూసుకునే మొత్తం ఎన్ని గొర్రెలు ఉంటాయి. ఓకేనా ఓకేనా చూస్తున్నారు కదా, ఇందులో ఇరవై గొర్రెలు వచ్చేసి అయితే మనకి ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి బేరం అనేది అయితే ఏమైనా ఉంటుందన్నా? ఓకేనా, బేరం అనేది వచ్చేసరికి అయితే ఒక రెండు వేలు అలా తగ్గిస్తానని చెప్తున్నారు. ఇక అన్నలు అయితే కూర్చుని ఉన్నారనమాట, నుంచి నుంచి అయితే అలిసిపోయారు అనమాట మార్కెట్లో. చూస్తున్నారు కదా, ఇందులో వచ్చి అయితే మనకి ఇరవై వచ్చేసి అయితే ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారన్న. బేరం అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు. మీరు ఎవరైనా సరే బేరం కావాలనుకున్నా సరే ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఇక్కడ
నలభై ఏడు గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం కట్ట కట్ట వచ్చేసి పిల్లలు బాగానే ఉన్నాయి. గొర్రెలు కొద్దిగా బలాలు లేవనేసి చెప్పుకోవచ్చు. ముప్పై ఒక్క వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. మొత్తం కట్ట మీద నలభై ఏడు గొర్రెలకు ముప్పై తొమ్మిది పిల్లలు, ఆరు పిల్లలు తక్కువ ఉన్నాయన్నమాట లెక్క. ముప్పై ఒక్క వెయ్యి అనేది బేరం ఉంది. బేరం చేసే అవకాశాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకొక మూడు కట్టలు చూపిస్తాను, చూపించి వీడియో ఆపేద్దాం. అటు పక్క ఒకటి ఉంది, అలాగే మన వెనకాల ఇటు పక్క ఒక కట్ట ఉంది. ఆ రెండు చూపించి వీడియో ఆపేద్దాం. ముందరలా అయితే ఒకసారి చూసుకుని వద్దాం. ఈ కట్ట ఉండడమే చిన్న కట్ట ఉంది. దాంట్లో నుంచి కూడా మళ్ళీ పన్నెండు గొర్రెలు అడుగుతున్నారు. పన్నెండు గొర్రెలు అడిగితే ఉండే ఇరవై చిల్లర ఉన్నాయి, దాంట్లో నుంచి పన్నెండు గొర్రెలు అడుగుతున్నారు. ఆ అడిగిన గొర్రెలు ఆ రైతు చెప్తాడంట, ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. ఆయన బేరాలు చదువు ఇటు ఇటు పక్క తిప్పండి, అక్కడ బేరాలు జరుగుతున్నాయి, అది వినేసి నేను చెప్పడానికి ట్రై చేశాను, ఆయనే చెప్తాడంట. ఒకసారి చూద్దాం. ఉస్కే బాజుకి లేక
ఇరవై ఆరు వేలు చెప్తున్నావు. పన్నెండు గొర్రెలు పన్నెండు పిల్లలు.
పన్నెండు గొర్రెలు ఇరవై ఆరు వేలకి ఇరవై వేలకా? ఆయన ముప్పై వేలకి మీ అబ్బాయికి అడిగాను ఇవ్వటం లేదని చెప్తున్నాడా?
అబద్ధాలు అయ్యి
బేరం జరిగేది అబద్ధమా? ఓకే, ముప్పై వేలకు అడుగుతున్నారు. దీంట్లో పన్నెండు గొర్రెలు వచ్చేసి ముప్పై వేల మీద జత అడుగుతున్నారు. ఈ చిన్న కట్ట అయిపోయింది కాబట్టి వెనకాల వెళ్దాం మనం.
ఇక అక్కడైతే బేరాలు అయితే అవుతున్నాయి అనమాట ఈ కట్ట కోసం అయితే చూడండి.
బేరం జరుగుతుంది, ఎంత అవుతుంది.
ఓకేనా, చూస్తున్నారు కదా ఈ కట్ట కట్ట అనేది అయితే బేరం అనేది అవుతుంది అనమాట. చూడండి అక్కడ బేరం అనేది అవుతుంది. ఈ కట్ట అనేది అయితే మొత్తం అమ్ముడిపోయేలాగా అయితే చూస్తున్నారు అనమాట. ఇప్పుడు కట్ట కట్ట మొత్తం వచ్చేది బేరం అనేది అయితే అవుతుంది. ప్రైజ్ అనేది తెలుసుకుందాం అన్న, ప్రైజ్ అనేది అయితే ఎంత చెప్తున్నారు అనేది అయితే, అలాగే ఎన్ని ఉన్నాయి వాటికి పిల్లలు ఎన్ని ఉన్నాయని కూడా తెలుసుకుందాం మనం. అలాగే బేరాలు అయితే అవుతున్నాయి కాబట్టి మనం అయితే చూ దీన్ని అయితే చూసుకుందాం మనం ఫుల్గా అనేది అయితే ఈ కట్టలను అయితే చూద్దాం మనం. చూడడానికి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట ఇవి. చూడండి అన్న మన గొర్రెలు అనేది అయితే చూడండి, అలాగే వాటి పిల్లలు కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా పిల్లలు కూడా మనకి ఎంత బాగున్నాయో. ఈ కట్ట కట్ట మొత్తం అమ్మడానికి అయితే చూస్తున్నారు అనమాట ఇప్పుడు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, మనం ఇలా మాట్లాడుతూ ఉండగానే సరే అమ్ముడిపోయింది అనమాట. ఈ కట్ట కట్ట మొత్తం అమ్ముడిపోయింది అనమాట. ఇది ఎంతకు అమ్ముడిపోయింది అనేది అయితే ఇప్పుడు మన ALIKHANKRK గారు అయితే అడిగి తెలుసుకున్నారనమాట. ఇప్పుడు మన ముందుకైతే వస్తారు ఇప్పుడు.
ఈ కట్టలో పిల్లలు చాలా బాగున్నాయి, కనిపించే ప్రతి ఒక్క పిల్ల బాగుంది దీంట్లో. సో అయిపోయింది ఇది. ముప్పై ఎనిమిది గొర్రెలు ముప్పై ఏడు పిల్లలకు అమ్మకం అయిపోయింది. ముప్పై ఐదు వేల ఐదు వందలు ఫైనల్గా వచ్చేసి. పిల్లలు ముదురు పిల్లల కంటే కూడా పిల్లలు అన్నీ బాగున్నాయి.
ముదురు పిల్లలు
ఇవి చాలా యాక్టివ్గా బాగా నీట్గా కనిపిస్తున్నాయి.
ముందు ముందు పో, ముందు పో, ముందు పో, ముందు పో.
ఆపు ఆపు
ఆపు ఆపు ఒకరా టాప్.
అయిపోయిందిలే, ఆహా మీకోసం అంటున్నా నేను. ఓకే, బండికి ఎత్తేస్తున్నారు ఇది. ముప్పై ఐదు వేల ఐదు వందలకు ఈ బ్యాచ్ అమ్ముడిపోయింది. సో ఇంకా అటు వెళదాం మనం, లోపలికి వెళ్ళేసి అటు కొద్దిగా అప్పు ఉంటే అది కూడా తీసుకుని వచ్చేద్దాం ఒకసారి. సో గొర్రెలు సంత వీడియో అయిపోయినట్టే ఇంకా ఆల్మోస్ట్. ఇదిగో ఇది ఒకటి, అవతలది ఒకటి, మన వెనకాల పక్క ఒకటి ఉంది. సో ఈ మూడు కట్టలే ఉన్నాయి, అవి కూడా చిన్న చిన్న కట్టలు ఉన్నాయి. కట్ట దగ్గర మనిషి లేడు, ఫస్ట్ పాయింట్ చూడండి, కట్ట దగ్గర మనిషి లేడు ఒకటి. రెండోది వచ్చేసి మనం కూడా తిరిగి తిరిగి అలసిపోయాం, చాలాసేపటి నుంచి తిరుగుతున్నాం. సో కట్ట పక్కన మనిషి ఉంటే మనం దగ్గరికి వెళ్ళేసి ఎంత అనేసి అడగచ్చు. వాళ్ళు ఎక్కడో కూర్చొని ఉన్నారు, టైం అయిపోయింది, బేరం లేక పక్కన కూర్చొని ఉన్నారు. అక్కడికి వెళ్ళేసి ఎంత కట్ట చెప్తున్నావు అంటే వాళ్ళు కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యేటట్టుగా కనిపిస్తున్నారు. అందుకని వీడియో ఇంకా ఆపేద్దాం, ప్రస్తుతానికైతే ఏం లేదు. ఇదిగో మన వెనకాల ఒక అన్న ఉన్నాడు కాబట్టి ఆయన ఒక్కతన్ని అడిగేసి వీడియో ఆపేద్దాం. ఇంకా
ఓకేనా చూడండి, అందులో మనం అయితే దీని ఒకసారి రౌండ్ అయితే వేసుకుందాం మనం. ఇక్కడ ఉన్న గొర్రెలను అయితే చూద్దాం మనం, ఫుల్గా అయితే చూపిస్తాను. ఇక్కడ ఉన్న గొర్రెలు అనేది ఎన్ని ఉన్నాయి, అలాగే ప్రైజ్లు అనేది ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం మనం.
ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. ఇరవై మూడు వేలు అనేది అయితే చెప్తున్నారు జత కలిపేసి ఈ కట్ట అనేది అయితే. చూడండి మనకి ఇందులో పిల్లలు కూడా మనకి చాలా బాగున్నాయి. ఓకే, చూస్తున్నారు కదన్న, ఇది వచ్చేది మనకి ఇరవై మూడు వేలు అయితే పడుతుంది జత వచ్చి అయితే. ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట జత వచ్చేసి అయితే.
సో ఇది ఫ్రెండ్స్ మార్కెట్ వచ్చేటప్పటికి ఈ రోజుకి ఈ రోజుకి అయిపోయినట్టే అనుకోవాలా. అమ్మిన కాడికి కొద్దిగా అమ్ముడుపోయినాయి, మిగిలినవి అంటే ఈ మధ్య కాలంలో సంతలో ఎక్కువగా పట్టుల కింద వెళ్తున్నాయి. ఒక యాభై కట్ట ఉంటే దాంట్లో నుంచి ఇరవై ముప్పై అలా లాక్కుంటున్నారు, మిగిలినవి అట్లా ఆగిపోతున్నాయి చివరికి వచ్చేటప్పటికి. సో అందువల్ల ఈ చిన్న చిన్న కట్టలు ఆగి ఉన్నాయి. ఇంతకుముందు అంటే ఎనభై ఉంటే ఎనభై, వంద ఉంటే వంద కట్ట కట్ట వెళ్ళిపోతూ ఉండేది, యాభై ఉంటే యాభై వెళ్ళిపోతూ ఉండేది. ఈ కర్నూలు, హైదరాబాద్, తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు దాంట్లో నుంచి పది కావాలా, దాంట్లో నుంచి ఐదు కావాలా, దాంట్లో నుంచి పదిహేను కావాలా అనేసి ఇట్లా విడివిడిగా లాగి లాగి మంచి గొర్రెలన్నీ అయిపోయినాక మిగిలిన స్క్రాప్ ఏదైతే ఉందో అది ఆగిపోతుంది అనమాట. సో దానివల్ల ఇలాంటి చిన్న చిన్న కట్టలు ఆగిపోతున్నాయి. సో అప్పుడు ఏమవుతుందంటే మంచి గొర్రె ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వెళ్తుంది. ఈ ఇంకా స్క్రాప్ దాని కింద వచ్చే గొర్రె ఏంటంటే ఆ ధరకు అమ్మలేక కటింగ్కి ఇచ్చిపోతున్నారు, లేదంటే ఏదో ఒక ధరకి ఇచ్చిపోతున్నారు. ముందర ఎవరైతే కొంటారో వాళ్ళకే మొత్తం ధర పడిపోతుంది అనమాట. ఇది స్క్రాప్ లెక్కకు పోయినా కానీ ముందర మీరు కొన్నారు కదా, ఇది మొత్తం కట్ట ముప్పై వేలు అనుకుందాం, మాట వరుసకు చెప్తా. మొత్తం అరవై గొర్రెలు ఉన్నాయి, అరవై గొర్రెలు మీరు కొంటే ముప్పై వేలు పడింది అనుకుందాం మేము. దీంట్లో నుంచి మీరు పది గొర్రెలు పదిహేను గొర్రెలు తీసుకున్నారంటే నలభై ఐదు గొర్రెలు నలభై ఐదు వేలు యాభై ఐదు వేలు చెప్తున్నారనమాట. అప్పుడు పదిహేను వేలు దాకా పెరిగింది కదా జత మీద. అలాగా ఇలా ఆగిపోతున్నాయి అనమాట ఈ జీవాలు ఇవి. సో ధరలు పెరుగుతున్నాయంటే కూడా అదే రీజన్. సో ఇందాక కూడా నేను మీకు చెప్పాను, ఇరవై ఆరు వేలకు నేను కట్ట బేరం చేస్తున్నా. ఆయనకి నచ్చిన గొర్రెలు తీసుకోవాలనుకుంటే ఆయన ముప్పై ఒక్క వేల రెండు వందల మీద తీసుకున్నారు. ఇలా జరుగుతూ ఉంటాయి. సో నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం వీడియో వచ్చేటప్పటికి. సో ఇంకా మ్యాక్సిమంగా బెస్ట్గా వీడియోస్ తీయడానికి ట్రై చేద్దాం. Thank you friends.